ఈ దివాళీ అండ్ వెడ్డింగ్ సీజన్ లో Maguva వారికి ఒక అద్భుతమైన ఆఫర్ అండి. ఇక్కడ బంతి పట్టు డిస్కౌంట్ కొట్టు అనే కాన్సెప్ట్ అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, కస్టమర్ రాగానే ఇక్కడైతే మనము ఇలా లక్కీ డ్రా లాగా తీస్తున్నాం అనమాట. ఇలాగా చూడండి, ఈ థర్మాకోల్ లోపల ఇలా బాల్స్ అయితే ఉంటాయండి. ఇందులో ఏదైనా ఒక బాల్ అనేది మీరు పిక్ చేయాల్సి ఉంటుంది. చూడండి, నేను పిక్ చేశాను కదా. ఇందులో డిస్కౌంట్స్ ఉంటాయండి. ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు అయితే డిస్కౌంట్స్ ఉంటాయి. సో మనకు ఏదైతే వస్తుందో మన బిల్ పైన ఆ డిస్కౌంట్ అనేది మనకు అప్లికేబుల్ అవుతుంది అనమాట. ఇది కేవలం ఎంఆర్పి పైన బిల్ చేసిన కస్టమర్స్కే అండి. ఎందుకంటే ఆఫర్లో మనం already fifty percentage, sixty seven, ninety వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి కాబట్టి వాటిపైన రాదు. ఎంఆర్పి పైన కొన్ని వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు నాకు ఎంత వస్తుందో చూద్దాం. మన మన లక్ ఎంత ఎట్లుందో ట్రై చేద్దాం ఒకసారి. నాకు టెన్ పర్సెంటేజ్ వచ్చిందండి. ఇక్కడ చూడండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. బిల్లింగ్ అయిన తర్వాత ఇక్కడ ఇలా ఇచ్చేస్తాం అనమాట. టెన్ పర్సెంట్ మైనస్ చేసి రిమైనింగ్ అమౌంట్ మనం పే చేయాల్సి వస్తుందండి. ఈ దివాళీ కోసం అలాగే కమింగ్ వెడ్డింగ్ సీజన్ కోసం మీకు ఇస్తున్న ఈ ఆఫర్ని అందరూ యూటిలైజ్ చేసుకోండి. ఐదు శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఒక బిల్కి ఒక బాల్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. సో కొత్త కొత్త స్టాక్స్ చూపించాను లాస్ట్ టైం కూడా, పట్టు శారీస్ కానీ డిజైనర్ శారీస్ కానీ చూపించాను. స్టాక్స్ కూడా అదే రేంజ్ లో వచ్చి ఆ మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి చక్కగా షాపింగ్ చేసేది, పెళ్లి షాపింగ్ చేసే వాళ్ళకైతే మంచి ఆఫర్ అండి. ఎందుకంటే హ్యూజ్ అమౌంట్ ఉంటుంది కదా, ఇంత ఆఫర్ వచ్చినా కూడా చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. మరి లొకేషన్ అండి, Maguva ఫ్యాషన్ మాల్, కమల్నగర్ అండి, బిసైడ్ సోను విజన్.